నమస్తే, నేను మీ సతీష్. మొదటి నుంచి వైసీపీ నేతలు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఒక ప్రకటనలు కావచ్చు, ఒక ప్రచారం అనేటువంటిది పెద్ద ఎత్తున బూమరాంగ్ అయినటువంటి పరిస్థితి. మరి అవే మాటల్ని ఈ రోజున Botsa Satyanarayana కూడా తీసుకురావడం ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో కూడా చర్చనీయాంశంగా మారినటువంటి పరిణామాలతో పాటు జగన్మోహన్ రెడ్డి ఇటీవల చేసినటువంటి కొన్ని ప్రకటనలు కూడా పెద్ద ఎత్తున చర్చలోకి వస్తున్నటువంటి పరిస్థితి. మరి Botsa Satyanarayana అలాగే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆ వ్యాఖ్యలు, మరి అందులో ఎంతవరకు వాస్తవం ఉంది, అవి వాస్తవానికి ఏ మేరకు దగ్గరగా ఉన్నాయనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, రెండు వేల ఇరవై ఏడులో జమిలీనో గిమిలీనో రాబోతున్నాయి, ఈ కూటమి ప్రభుత్వం పడిపోవడం ఖాయం, మళ్ళీ మనం అధికారంలోకి రావడం ఖాయం, ఏలడం ఖాయం అంటూ జగన్మోహన్ రెడ్డి ఒక మూడు నాలుగు నెలల క్రితం ఆయన చేసినటువంటి ప్రకటన, అదే మాటను పట్టుకుని ఆ తర్వాత అనేక మంది వైసీపీ నాయకులు చెప్పినప్పటికీ ఇప్పుడు తాజాగా మళ్ళీ Botsa Satyanarayana నిన్న మీడియాతో మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఏడులో జమిలీ రాబోతా ఉన్నాయి, మరి జమిలీ ఎన్నికలు రావటం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం రెండు ఖాయం, ఈలోపే ఆయన పాదయాత్ర అంటూ కూడా ఇప్పుడు దాని మీద జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన దానిపైన కూడా రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. మరి ఏంటి సార్, సాధ్యం అవుతుందా? ఒకవైపున కేంద్రం దానిపైన కమిటీ వేసింది, ఇంకా నివేదిక కూడా పూర్తిగా ఏం రాలేదు. మరి ఇప్పుడు ఇంతలోపే పాదయాత్ర అంటూ ఈ ఊదరగొట్టడాలు, జమిలీ అంటూ కూడా ఈ అరుపులు పెట్టడాలు ఎలా చూడాలి?
అంటే ఎన్నికలు ఒక రెండేళ్లు ముందుకొస్తాయి అని చెప్పడం ద్వారా ఈ పార్టీని వదిలేసి వెళ్ళిపోయే వాళ్ళని ఆపుకునే ప్రయత్నమా? జెండా పీకేదిరా నాయన నిలబెట్టండి అని ఇవాళ కార్యకర్తల్ని కాళ్ళు గడ్డాలు పట్టుకునే ప్రయత్నమా? అంటే ఆరిపోయే దీపానికి చెయ్యడ్డం పెట్టుకునే ప్రయత్నమా? ఈ మూడోదే కనపడుతోంది. ఏది? ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాల్లో దీపం, ఎప్పుడు ఆరిపోద్దో తెలియదు కాబట్టి చేతులు అడ్డం పెడుతున్నారా? ఏది రెండు వేల ఇరవై ఏడు అని చెప్పడం ద్వారా ఇంకో కొద్దిసేపు మినుకు మినుకు అనిపించుకోవటమా? ఒకవైపు ఏమో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించాడు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు జరుగుతాయి, జమిలీ ఎన్నికలు వస్తాయి అన్నాడు. దేశం మొత్తం ఆ విషయంలో కొంత క్లారిటీ ఉంది. ఏది నేషనల్ మీడియా కానీ అసలు దేశవ్యాప్త చర్చ ఏం జరుగుతోంది? రెండు వేల ఇరవై తొమ్మిది జనరల్ ఎలక్షన్స్ జమిలీ ఎన్నికలు అంటున్నారు. అసలు ఆల్రెడీ అది జమిలే. ఆంధ్రప్రదేశ్ గత కొన్నేళ్లుగా జమిలీ ఎన్నికలే జరుగుతున్నాయి. ఏంటి? అసెంబ్లీ, పార్లమెంట్ రెండోట్లు మనం వేస్తాం. ఇప్పుడు మొన్న వేసింది జమిలీ ఎన్నికలు కాదా? అంతకుముందు వేసింది జమిలీ ఎన్నికలు కాదా? అంటే జమిలీ ఆంధ్రప్రదేశ్కు కొత్త కాదు. ఎవరికి కొత్త? వేరే రాష్ట్రాలకు అది కొత్తగా ఉంది. అక్కడ ఏం జరుగుతుంది? అసెంబ్లీ ఒకసారి జరుగుతుంది, పార్లమెంట్ ఒకసారి జరుగుతుంది. మనకు రెండు ఒకేసారి జరుగుతూ ఉంటాయి. కాబట్టి జమిలీ వల్ల మనకి ఇంకా తేడా ఏమీ లేదు.
ఇప్పుడు ఈ మాటలు ఏంటంటే పోయే ప్రాణాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం. ప్రాణం పోవడం ఖాయం, దింపుడు కల్లామా ఏదంటారు చూసావా?
దింపుడు కళ్ళ ఆశలు.
ఇప్పుడు ఇది ఏంటి, దించారా? పాడెగట్టి పో మోసుకుపోతున్న పార్టీని దించినట్టుగా కనపడుతుంది. ఏమన్నా లెగుస్తుందా? ఇవన్నీ చూసిందే. ప్రతి శవయాత్రలో ఇలాంటి ప్రహసనాలు జరుగుతూ ఉంటాయి. మూడు సార్లు దించుతారు. ఏది నీకు కొరివి పెట్టేలోపు లెగుస్తాడేమో అని. ఇది లేచేది కాదు, పెట్టేది కాదనమాట. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసలు దాని ప్రధాన సమస్య ఏంటి? ఇవాళ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం ప్రధాన లోటు, లోపం ఏంటి? నమ్మకం. ఇవాళ నమ్మకాన్ని కోల్పోయాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అది వచ్చే నమ్మకం కాదు. జనం నీకు ఒక అవకాశం ఇచ్చారు, ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని. ఆ రోజు పాదయాత్ర చేశావు, కాళ్ళు పట్టుకున్నావు, గడ్డాలు నిమిరావు, బుగ్గలు పట్టుకున్నావు, తలలు సవరించావు. పాపం నిజంగా నమ్మారు, నీ నోట్లేసి గెలిపించారు. ఏం జరిగింది? నెత్తినెక్కి పిండి కొట్టావు. వాళ్ళు నెత్తిన పెట్టుకున్నారు, వాళ్ళ తప్పు లేదు. ఎవరు? జనం నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు. ఎంత నెత్తిన పెట్టుకున్నారు? అరే మామూలు పిండి కొట్ల, తల బొప్పిలు కట్టిపోయినాయి. ఒకళ్ళకి కాదు, మొత్తం ఐదు కోట్ల మందికి తల బొప్పి కట్టించాడు. మళ్ళా నిన్ను నెత్తికెక్కు ఎక్కించుకుంటారా? నీతో పిండి కొట్టించుకుంటారా? Botsa Satyanarayana హెల్త్ బాగుందా? ఆయన ఏదో ఆ మధ్య ఏదో వెన్నుపోటు దినమో ఎక్కడో ఒకసారి పడిపోయినట్టున్నాడు, గుర్తుందా నీకు?
చీపురుపల్లిలో
ఏదైనా ఆయన ఆరోగ్యం జాగ్రత్తలు. ఇవాళ Botsa Satyanarayana మళ్ళా నువ్వు ప్రెస్ మీట్ పెట్టకపోతే, నువ్వేమి ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వకపోతే క్యాబినెట్ ర్యాంక్ తీసేస్తాడా? ఆయనకి ఏదో ఉంది, ఏది కౌన్సిల్లో ప్రధాన ప్రతిపక్ష నేత ఏదో ఉన్నట్టుంది. ఏదో ఇక దింపుడు కల్లా వాస మినుకు మినుకమంటూ వీళ్ళు చేస్తున్న చూస్తుంటే ఇవాళ ప్రజలు వ్యతిరేకత అన్నారు. ఇదే మీరు పిలిపించారు ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ పేరేంటి? Recalling Babu's manifesto.
Chandrababu's manifesto.
ఎలా ఉంది రీకాలింగ్? వెళ్తుందా? అసలు బెల్లు మోగుతుందా? ఏమో నాకు తెలిసి ఎక్కడ ఎవరు రీకాలింగ్ అసలు సౌండే లేదు. ఒక ప్రధాన పార్టీ ఎంత ఓటింగ్ ఉంది వీళ్ళకి? ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఉన్నాయి అని చెప్పుకున్నటువంటి పార్టీ ప్రతిపక్ష హోదాలో ఒక పిలుపిస్తే నలభై మంది రారా? ఎక్కడుంది ఇంకా నీకు నలభై పర్సెంట్ ఓటింగ్? తల్లిపై ఎప్పుడైతే కేసు వేసావో అప్పుడే టెన్ పర్సెంట్ పోయింది. చెల్లి ఆస్తులు ఎప్పుడైతే తిన్నావని చెడ్డ పేరు తెచ్చుకున్నావో అప్పుడు ఒక టెన్ పర్సెంట్ పోయింది. ఇంకా ఏముంది ఇంకా నీ దగ్గర? జగన్మోహన్ రెడ్డి ఒకసారి వెనక్కి తిరిగి చూసుకోవాలి. తను ఏమనుకుంటున్నాడంటే, నేను మొన్న పొదిలి వెళ్ళా, నేను మొన్న తెనాలి వెళ్ళా, లేకపోతే రెంటపాళ్ళు వెళ్ళా, ఓ జనం విపరీతంగా వస్తున్నారు అనుకుంటున్నాడు. జనం రప్పిస్తున్నారు మీ వాళ్ళు.
ఏది మొత్తం అందరినీ తోలుతున్నారు. వాళ్ళు ఏం చేస్తారు, నువ్వు వాళ్ళకేదో మరి ఇస్తున్నావు బేటా, ఐదు వందలో వెయ్యో లేకపోతే బిర్యానీ లేకపోతే ఆ మందు అన్నీ సమకూరుస్తుంటే వాళ్ళు వస్తున్నారు.
అంటే పదకొండు వందలు ఇస్తున్నారు అనేటువంటి మాట కూడా వినిపించింది సార్. అదొక ప్రచారం జరిగింది.
అంటే వీళ్ళకి అదో సెంటిమెంట్ అనుకుంటా, ఏది పదకొండు లెవెన్ రెడ్డి అంటున్నారు కదా. అంటే ఇవాళ ఒక జోక్, జగన్ అంటే ఒక జోకర్, కామెడీ పీస్ అయిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే కారణం ఇదే. ఇప్పుడు సంవత్సర కాలంలో ఆయన పనితీరు చూడు, ఎన్ని రోజులు శాసనసభ జరిగింది. అరే ప్రమాణ స్వీకారానికి వెళ్ళినాడు, ఇక తర్వాత ముఖం చూడలే. శాసనసభ ముఖం చూడనాడిని మళ్ళా నిన్ను శాసనసభకి పంపుతారా? ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతావు? ఇప్పుడు పదకొండు మంది ఉన్నారు కదా, ఈ పదకొండు మందిని రేపొద్దున జనం నిలదీస్తారు. మొన్న గెలిపించాం, ఏ ముఖం పెట్టుకుని మళ్ళీ నీకు ఓటేయాలి? ఒకవేళ మిగతా వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు మళ్ళీ పోటీ చేస్తారు, వాళ్ళని ఇదే కాలర్ పుచ్చుకుంటారు. ప్రజలు ఇచ్చిన తీర్పుని గౌరవించని జగన్మోహన్ రెడ్డి మళ్ళా ప్రజా తీర్పు కోరే అర్హతే కోల్పోయాడు. ఒక రాజకీయ పార్టీగా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎప్పుడైతే శాసనసభని మరి ముఖం చూడలేదో చచ్చిపోయింది. ఆ రోజే వైసీపీ చచ్చిపోయింది అనమాట. ఇప్పుడు మళ్ళీ ఏమంటాడు, టూ పాయింట్ ఓ అంటాడు. టూ పాయింట్ ఓ అనగానే జనానికి వన్ పాయింట్ ఓ గుర్తొస్తుంది. వన్ పాయింట్ ఓలో ఎన్ని భూములు కబ్జా చేశారు? పదమూడు లక్షల ఎకరాలు. మరి టూ పాయింట్ ఓలో చెప్పు, నువ్వు చెప్పు ఎన్ని భూములు కబ్జా చేస్తారు
ఇరవై ఆరు లక్షలు.
అంటే వన్ పాయింట్ ఓలో ఎన్ని మర్డర్లు చేశారు మనం చూసాం. ఒక్క ఎస్సీలు రెండు వందల మందిని చంపారు. మరి టూ పాయింట్ ఓలో చెప్పు ఎంతమంది ఎస్సీలు ప్రాణాలు కోల్పోవాలో.
ఆల్రెడీ రప్ప రప్ప అంటున్నారు కదా సార్
రంపాలు మెడలు కోస్తాం, పల్నాడు నుండే రాజారెడ్డి రాజ్యాంగం మొదలు వేస్తారా ఓట్లు?
రాజారెడ్డి.
అంటే జగన్ అంటే ఒక భయం, వైసీపీ అంటే ఒక విరక్తి. ఇక అది క్లోజ్డ్ చాప్టర్. ఏది ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఇంకా రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత ఇక రాజకీయ ముఖ చిత్రంలో ఉండవు.